Kadapa జిల్లా రాజంపేట పిఎస్ ఎదుట ఒక కుటుంబం ఆందోళన చేపట్టింది. అఖిల్ అనే వ్యక్తి ఫ్యామిలీతో పాటు రోడ్డుపై పడుకుని నిరసన తెలిపాడు. 20 రోజుల క్రితం రాజంపేట అమ్మమ్మ ఇంటికి అఖిల్ భార్య వచ్చారు. భార్య కనిపించడం లేదని మొలకల చెరువు పిఎస్ లో భర్త ఫిర్యాదు చేశాడు. మరొక వైపు భర్త అత్తమామపై రాజంపేటలో ఆ పిఎస్ లో భార్య గృహహింస కేసు కూడా పెట్టారు. తమపై సీఐ నాగార్జున గృహహింస కేసు నమోదు చేసి లంచం డిమాండ్ చేస్తున్నారని భర్త నిరసనకు దిగాడు. అయితే అఖిల్ కు మతిస్థిమితం లేదని సీఐ నాగార్జున తెలిపారు.
లో మ్యారేజ్ అయింది సార్. లవ్ మ్యారేజ్ అయింది సార్. మళ్ళీ మా పేరెంట్స్ ఒప్పుకొని మాకు మళ్ళీ పెళ్లి చేసినారు సార్. వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయలేదు సార్. వద్దు అని చెప్పి గొడవ చేశారు. పెళ్ళి అయిన ఒక 5-6 మంత్స్ బాగున్నారు సార్. తర్వాత టార్చర్ స్టార్ట్ అయింది సార్. వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేసి చెప్పాను, ఈ మాదిరి అని, చేసుకున్నావు కదా పడు అనుభవించు, మేము చెప్పినాము, నీ ఇష్టానికి నువ్వు చేసుకున్నావు అని చెప్పినారు సార్. అప్పటికి ఇంకా సరే చేసుకున్నాక మారుతాడు మారుతాడని వెయిట్ చేసిన సార్. అతనికి ఇష్టం ఉంటే జాబ్ చేస్తాడు, లేకపోతే లేదు సార్. ప్రతిసారి ప్రతి మంత్ ఎండింగ్ వచ్చిందంటే మా అమ్మ వాళ్ళు అమౌంట్ పంపించాలి, పంపించకపోతే టార్చర్ సార్.